ఈ 3 రోజులు పూర్తిగా ఆ సంభావ్యతతో అనుసంధానం కావడానికి అంకితం చేయబడ్డాయి. ఆమె ఇప్పుడు ప్రతిష్ఠ అయిన విధానం ప్రకారం దాదాపు 3600 నుంచి 4500 ఏళ్లు ఆమె నిలిచి ఉంటుంది.
देवी पंच इंद्रियतारिणि देवी पंचकोश प्रवेशिनि अग्निभूमि जलाकाश वायु पंचस्वरूपिणि देवी पंच इंद्रियतारिणि देवी पंचकोश प्रवेशिनि अग्निभूमि जलाकाश वायु पंचस्वरूपिणि देवी चित्त प्रभाषिणि देवी बुद्धि विकासिनि अहंकार गर्व विनाशिनि परज्ञान प्रदायिनि देवी चित्त प्रभाषिणि देवी बुद्धि विकासिनि अहंकार गर्व विनाशिनि परज्ञान प्रदायिनि देवी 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 देवी।
దేవి ఒక గమ్యం కాదు, ఆమె ఓ ప్రవేశద్వారం. ఆమె ఒక అవకాశాన్ని తెరుస్తుంది, అనంతమైన అవకాశాన్ని. అందుకే దేవి ఒక ద్వారం. ఇది ఒక మార్పు, మతం నుంచి బాధ్యతకు. ఇది మీరు మారుతున్న కొత్త మతం కాదు, ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఒక మార్పు. అదేమిటంటే మనం బాధ్యత తీసుకుంటున్నాం. మనకు తెలిసిన వాటికే కాదు, మనకు తెలియని వాటికి కూడా. మనం ఇంకా సాకారం చేసుకునే అవకాశాలు, అవి మన బాధ్యత కాదా? హలో, మనం సాకారం చేసుకుని ఆనందిస్తున్న అవకాశాలు, వాటికి మనం బాధ్యత తీసుకుంటాం. అయితే నేననేదేమిటంటే, మనం ఇంకా సాకారం చేసుకోని విషయాలు, అవి మన బాధ్యత కాదా? మన బాధ్యతగా తీసుకున్నప్పుడే ద్వారాలు తెరుచుకుంటాయి. ఇది ఆ ప్రక్రియే. ఆమె ఒక ప్రవేశద్వారం. మీరు తెరుచుకుంటే, మీరు ఏకాగ్రతతో ఉండి రోజూ ఆమెను తడుతూ ఉంటే, ఆమె తలుపు తెరిచినప్పుడు జీవితం వేరే స్థాయిలో ఉంటుంది.
భైరవి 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 భైరవి
ఈ 3 రోజులు పూర్తిగా ఆ సంభావ్యతతో అనుసంధానం కావడానికే అంకితం చేయబడ్డాయి. ఆ సంభావ్యతనే మనం భైరవి అని, దేవి అని లేదా మీకు నచ్చిన విధంగా పిలుస్తున్నాం.
భైరవి భైరవి భైరవి.
మరి భైరవి ఎందుకు? ఆమె మేం ఆమె కోసం రూపొందించిన కొన్ని అల్గారిథమ్స్ యొక్క పర్యవసానం. తద్వారా ఆమె ఓ నిర్దిష్టమైన శక్తిని వెలువరిస్తుంది. భైరవి ప్రతీకగా నిలిచే ఓ కీలకాంశం ఏమిటంటే భైరవి రక్తశుద్ధి అనేదుంది. రక్తశుద్ధి అంటే మీ రక్తాన్ని శుద్ధి చేసుకోవడం. గత 6-7 తరాల్ని చూస్తే మీరు కేవలం ఆ 7 తరాల మనుషుల పునరావృతమే. మీ శరీర తీరు, మీ మనసు తీరు, అది పని చేసినా చెయ్యకపోయినా రెండు విధాల. 18 ఏళ్లప్పుడు వాళ్ళందర్నీ పక్కన పెట్టేశామనుకున్నారు. కానీ నెమ్మదిగా వాళ్ళు మీలో వ్యక్తం అవడం గమనిస్తారు. అందుకే ఈ భైరవి రక్తశుద్ధి అంటే మీ రక్తాన్ని శుద్ధి చేసుకోవడం, మీ పూర్వీకుల ముద్రలన్నిటి నుంచి. తద్వారా మీరిక్కడ కూర్చుంటే కేవలం మీరే ఉంటారు, కేవలం జీవం. పాత సినిమానే మళ్లీ ప్లే అవడం కాదు. దీన్ని మీకిష్టం వచ్చినట్టు మలుచుకోవచ్చు. ఇది చాలా ముఖ్యం. మీరు ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే ఇది అత్యంత ముఖ్యం.
The word Devi comes from the root word Dhiv.
దేవి అనే పదం ధివ్ అనే మూలపదం నుంచొచ్చింది. ధివ్ అంటే ఏమిటో చెప్పడానికి 2 కోణాలున్నాయి. ఒకటి, దానర్థం స్పేస్. అదే పదాన్ని మహిమాన్వితమైనది అనే అర్థంలో కూడా వాడతారు. దివ్య అంటే మహిమాన్వితమైంది అని. అందుకే స్పేస్ అత్యంత మహిమాన్వితమైంది అంటే శూన్యం అన్నింటికన్నా మహిమాన్వితమైంది. భైరవికి ఒక రూపం ఉంది, కానీ ఆమె సృష్టికి ఒడి అయిన ఆ శూన్యతకు ప్రతీక.
మనం దేవి అంటున్న జీవం యొక్క ఈ పార్శ్వం దాన్ని ప్రజ్వలింపజేయడం గురించే. అంటే మీరు చూసే ప్రతీదీ, మీరు ఇంకొంచెం లోతుగా ఒక్క పొర లోపలికి చూస్తే ప్రతీదీ ఇంద్రజాలమే. అందుకే దేవి ఒక మహిమాన్వితమైన క్షేత్రం. దీన్నే మనం సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాం. ఇందులో భాగంగా దేవి అల్గారిథంలో కీలకమైన సంఖ్యలు 11, 5, 3. ఇవి ముఖ్యమైన సంఖ్యలు. 11 ఆమెకు చాలా ముఖ్యమైన సంఖ్య. కొలమానాలు ఇది అది అన్నింటిలోనూ చాలా విధాలుగా 11 లేదా 11 గుణిజాలుంటాయి. ఎందుకంటే ఒక క్షేత్రాన్ని సృష్టించినప్పుడు అది సరి అయిన కొలతల నిష్పత్తిలో ఉంటేనే
Then this reverberation,
ఈ ప్రతిధ్వని చాలా కాలం నిలుస్తుంది, శాశ్వతంగా. నేను శాశ్వతం అన్నప్పుడు ఆమె ఇప్పుడు ప్రతిష్టైన విధానం ప్రకారం దాదాపు 3600 నుంచి 4500 సంవత్సరాల పాటు ఆమె నిల్చుంటుంది.
Jai Bhairavi Devi! After
ఆ తర్వాత ఏమవుతుంది? సరే, ఆమెలో కొన్ని మార్పులు వస్తాయి. ఆ పనులు చేయగలిగిన వాళ్లకు దాన్ని వదిలేస్తాం. అందుకే మీలో ఆసక్తి ఉన్నవాళ్లు కొంత సమయాన్ని, ఏకాగ్రతని కేటాయించాలి. అలాంటి వాళ్లను తయారు చేయడానికి, తద్వారా రాబోయే తరాలు నిస్సారంగా ఉండక్కర్లేదు.
न तातो न माता न बन्धुर्न दाता न पुत्रो न पुत्री न भृत्यो न भर्ता न जाया न विद्या न वृत्तिर्ममैव गतिस्त्वं गतिस्त्वं त्वमेका भैरवी। हे देवी अतिमहिमयुते भैरवी, हे देवी हे देवी अतिमहिमयुते भैरवी, सदा रौद्रवदनयुतमूर्ते सदा रौद्रवदनयुतमूर्ते, स्वीकुरु मां तव निस्सीम करुणा कटाक्षे। हे देवी अतिमहिमयुते महाशक्ति सदा रौद्रवदनयुतमूर्ते सदा रौद्रवदनयुतमूर्ते, स्वीकुरु मां तव निस्सीम करुणा कटाक्षे। हे देवी हे देवी अतिमहिमयुते महाशक्ति सदा रौद्रवदनयुतमूर्ते सदा रौद्रवदनयुतमूर्ते, स्वीकुरु मां तव निस्सीम करुणा कटाक्षे। महादेवी महेश्वरी रौद्रिणी दया सागरी, महादेवी महेश्वरी रौद्रिणी दया सागरी, महादेवी महेश्वरी रौद्रिणी दया सागरी। துன்பமில்லாத நிலையே பைரவி, தூக்கம் எல்லா கண் விழிப்பே பைரவி, அன்பு கணிந்து கனிவே பைரவி, ஆண்மை நிறைந்து நிறைவே பைரவி.
Just having Devi here, it feels so much more vibrant.
இன்பமுதிர்ந்து மோதிர்வே Bhairavi, எண்ணத்தில் நிற்கும் நேரியே Bhairavi, முன்ப நிற்கின்ற தொழிலே Bhairavi, Mukti நிலையின் முடிவே
Feelings of joy, feelings of exuberance, feelings that I don't necessarily feel on my day-to-day life. I hope I can carry this with me for a long time.
சோம்பர் கெடுக்கும் துணிவே பைரவி, சொல்லில் விளங்கும் சுடரே பைரவி.
భక్తిని అత్యంత వివేకవంతమైందిగా, ఉత్సాహం ఆనందాలతో కూడిందిగా, పరమానందంతో నిండిందిగా ప్రజెంట్ చేయడం మన బాధ్యత. ఎందుకంటే మిమ్మల్ని చూసినప్పుడు ప్రజలు మీకేం జరిగింది, నేను మీలా ఉండాలనుకుంటున్నా అనాలి. దేవీతత్వాన్ని నెలకొల్పడం అనేది ఇదొక అద్భుతమైన ప్రయత్నం. ఈ ప్రపంచ భాగానికి చాలా అవసరమైంది కూడా.
Very important for this part of the world.
सर्वधार महाशक्ति मूलाश्रयवासिनी, सर्वधार महाशक्ति मूलाश्रयवासिनी, स्वाधिष्ठाने स्थिते देवी सर्वाशयदायिनी, सर्वधार महाशक्ति मूलाश्रयवासिनी, स्वाधिष्ठाने स्थिते देवी सर्वाशयदायिनी।